అందరికీ ప్రైజ్లాడండి. గుహలో సంగీత కచేరి నీకు తెలుసా? కీర్తనల గ్రంథము యాభై ఏడవ కీర్తన ఒకటి నుండి పదకొండు వచనాలు ధ్యానం చేద్దాం. నేను అనేక వేదికలలో, పార్కులలో, చర్చీలలో, సంగీత కచేరీ కార్యక్రమాల్లో పాల్గొన్నాను. కానీ ఎన్నడూ ఒక గుహలో జరిగిన సంగీత విభావరికి హాజరు కాలేదు. దావీదు సౌలు వద్ద నుండి పారిపోయినప్పుడు ఈ కీర్తన రచించాడు. జీవితం ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు సహితం కీర్తనలు పాడడం కష్టం. మరి దావీదు ఇలాంటి పరిస్థితులలో ఎలా కీర్తన పాడగలిగాడు? ఒక గుహను అతడు సంగీత విభావరిగా ఎలా మార్చగలిగాడు? అతనికి దేవుని సంరక్షణ ఉంది. నేను నీ శరణుజొచ్చియున్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను నీ శరణుజొచ్చియున్నాను. అంటే దావీదు దేవుని పరిశుద్ధ సన్నిధిలో ఉన్నాడు. మన కాపుదల పరిస్థితుల నుండి రాదు, అది ప్రభు సన్నిధి నుండి వస్తుంది. దేవుడు తన కొరకు సమస్తమును నిర్వహించగలడని అతనికి తెలుసు. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. అతడు గుహలో ఉన్నప్పుడు దావీదు ఏమీ చేయలేడు, కానీ దేవుడు చేయగలడు. ఆయన అతని పక్షముగా జోక్యం చేసుకున్నాడు. అతడు దేవుని మహిమ పట్ల మాత్రమే ఆసక్తి కలిగి ఉన్నాడు. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. మీరు ఎక్కడున్నా, చివరకు గుహలో ఉన్నా దేవుని పట్ల మీరు ఎంత ఆసక్తి గలవారనేది ముఖ్యం. దావీదు హృదయము స్థిరమైనది కనుక అతడు సంతోషకరమైన నాలుక కలిగి ఉన్నాడు. నా హృదయము నిబ్బరముగానున్నది. దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను. మీరెలాంటి గుహలో ఉన్నారో నాకు తెలియదు, బహుశా అది మీ స్వయంకృత అపరాధం కావచ్చు. ఈ విషయంలో నేను రెండు సత్యాలను మీతో నిశ్చయతతో చెప్తున్నాను. మీకు దేవుని కాపుదల ఉంది. ఆయన మీ పక్షముగా పనిచేస్తున్నాడు కనుక మీరు ఆయన మహిమ నిమిత్తం మాత్రమే ఆసక్తి కలిగి ఉండండి. మీ పరిస్థితులు మీ అదుపులో ఉన్నాయా? గుహలో ఉన్న భావనలో మీరున్నారా? దేవుడు మీకు కాపుదల ఇస్తాడని, మీ విషయంలో ఆయన జోక్యం చేసుకుంటాడనే వాస్తవం మీకు ప్రోత్సాహం కలిగిస్తుంది. మీ ఘనత గురించి కాక ఆయన మహిమ గురించి ఆసక్తి కలిగి ఉండండి. ఆయన సం ఆయన సంరక్షణ బట్టి నేడు ఆయనను స్తుతించండి. ఆమేన్.